ఇత్వసంధి. ఓకేనా? ఇత్వసంధి అమ్మ ఇక్కడ ఇత్వము అనగా అర్థం ఏంటిదమ్మని చెప్పగానే హ్రస్వమైనటువంటి ఈ అని అర్థం. సో ఇక్కడ ఇత్వము అనగా అర్థం ఏంటిదమ్మని చెప్పగానే హ్రస్వమైన ఈ అని అర్థం. ఇత్వము అనగా అర్థం ఏంటిదమ్మని చెప్పగానే హ్రస్వమైనటువంటి ఈ అని అర్థము. మరి చూద్దాం ఒకసారి ఇక్కడ. మరి దీని సూత్రం కూడా ఉంటుందమ్మ ఇక్కడ. ఏమ్యాదుల ఇత్తునకు అని ఇక్కడ వాడు ఇక్కడ అర్థమైందా? అందులో నెంబర్ 1 రాబడ్డటువంటిది ఏంటిదమ్మని చెప్పగానే ఏమ్యాదుల ఇత్తునకు సంధి అనబడేటువంటిది ఏంటిదమ్మని చెప్పగానే వైకల్పికము అని ఇక్కడ వాడు. అర్థమైందా? ఏమ్యాదుల ఇత్తునకు సంధి వైకల్పికం. నాకు విద్యాబుద్ధులు నేర్పినటువంటి మా గురువు గారు నాకు చెప్పినటువంటి ఆ అంశాన్ని నేను మీకు కూడా మరొకసారి గుర్తు చేస్తున్నాను. ఏంటమని చెప్పగానే సూత్రం మొత్తం ఒకేసారి పఠించిన ఎడల భయాందోళనలకు గురి కావడం జరుగుతూ ఉంటుంది. ఆ విధంగా కాకుండా ఆ సూత్రార్థములో ఉండేటువంటి, ఆ సూత్రములో ఉండేటువంటి ఒక్కొక్క పదానికి అర్థాన్ని తెలుపుకుంటూ, తెలుసుకుంటూ, వివరించుకుంటూ, సమీక్షించుకుంటూ వెళ్ళినట్టయితే ఆ సూత్రం బ్రహ్మాండంగా మనకు అర్థం కావడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఏమ్యాదుల ఇత్తునకు సంధి వైకల్పికము అన్నాడు మిత్రమా. అందులో నెంబర్ 1 ఏంటిదమ్మని చెప్పగానే ఏమ్యాదులు అంటే ఏమిటి? ఓకేనా? మరి తెలుగు అనబడేటువంటిది ఒక మహాసముద్రం. అర్థమైందమ్మా? మహాసముద్రం అమ్మ ఇక్కడ. కాబట్టి ఇక్కడ ఏమ్యాదులు అనగా అర్థం ఏంటిదమ్మా అని చెప్పగానే హ్రస్వమైనటువంటి ఈతోని అంతమయ్యే పదాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా ఏంటిదమ్మా అని చెప్పగానే ఏమ్యాది పదాలే. ఉదాహరణకి ఏంటిదమ్మా అని చెప్పగానే అవి, ఓకేనా అమ్మా, ఇవి, తర్వాత అది, తర్వాత ఏమి, ఓకేనా అమ్మా. సో ఇక్కడ చూడండి, ఇక్కడ అవి అన్నప్పుడు హ్రస్వమైనటువంటి ఈ, ఇవి అన్నప్పుడు హ్రస్వమైనటువంటి ఈ, అది అన్నప్పుడు హ్రస్వమైనటువంటి ఈ, ఏమి అన్నప్పుడు హ్రస్వమైనటువంటి ఈ. అంటే మనం పైన పేర్కొన్నటువంటి మొదలగు కొన్ని పదాలలో అవన్నీ కూడా హ్రస్వమైనటువంటి ఈతలతోనే అంతమవుతున్నాయి. కాబట్టి ఆ పదాలని మనం ఏమంటామమ్మని చెప్పగానే ఏమ్యాదులు అంటారు. ఆ ఏమ్యాదుల ఇత్తునకు, ఇత్తు అనగా అర్థం ఏంటిదమ్మ ఇక్కడ? హ్రస్వమైన ఈ. ఏమ్యాదుల ఇత్తునకు సంధి అనబడేటువంటిది ఏ రకంగా జరుగుతుందమ్మని చెప్పగానే వైకల్పికము అన్నాడు. మన వైకల్పికం అనగా ఎన్ని రకాలు ఇక్కడ? ఇంతకుముందే మనం అత్వసంధిలో మనం సమీక్షించాం. ఏంటిదమ్మని చెప్పగానే నిత్యం అంటే ఏంటి, తర్వాత నిషేధం అంటే ఏమిటి, ఆ తర్వాత వైకల్పికం అంటే ఏంటి, ఆ తర్వాత అన్యవిధం అంటే ఏంటో మనం తెలుసుకున్నాం. కాబట్టి ఇక్కడ వైకల్పికము అనగా అర్థం ఏంటిదమ్మా అని చెప్పగానే రెండు విధాలుగా, ఓకేనా, రెండు విధాలుగా లేదా రెండు రకాలుగా జరుగుతుంది. చూద్దాం ఒకసారి ఇక్కడ ఒక ఉదాహరణ కనుక తీసినట్టయితే చూద్దాం. ఇక్కడ ఏమి ప్లస్ ఐఏ అన్నాను, అర్థమైందా? ఏమి ప్లస్ ఐఏ అన్నాను. ఏమి అనగా హ్రస్వమైనటువంటి ఈ, ఏమి అనగానే ఈతోని అంతమైంది కాబట్టి అది ఏమ్యాది పదం. ఏమ్యాది పదం అని తెలిసిపోయింది. ఇక్కడ ఇత్తునకు అన్న ఇక్కడ హ్రస్వమైన ఈ అనబడేటువంటిది ఉన్నది. దానికి సంధి ఏ రకంగా జరగాలి? ఇక్కడ వైకల్పికంగా జరగాలి. అనగానే ఏమి ప్లస్ ఐఏ ఈక్వల్ టు ఒకటి ఏంటిదమ్మా అని చెప్పగానే ఏమయ్యే, రెండవది ఏంటిదమ్మా అని చెప్పగానే ఏమి అయ్యే. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ ఎన్ని విధాలుగా జరిగింది? ఇక్కడ రెండు రకాలుగా జరిగింది కాబట్టి దాన్నే మనం ఏమంటామమ్మా అని చెప్పగానే వైకల్పికము అంటాం. తర్వాత ఇంకో ఎగ్జాంపుల్ కూడా మనం నేర్చుకుందాం ఒకసారి. ఇక్కడ ఒకటే కాకుండా మరీ ప్లస్ ఎక్కడా అన్నాను. ఇక్కడ నేను మరి అనబడేటువంటిది క్రస్వమైనటువంటి ఈతోని అంతమైంది కదా. మరి అనగా క్రస్వమైనటువంటి ఈతోని అంతమైంది కాబట్టి అది ఏమ్యాది పదం. మరి ఇక్కడ ఏమ్యాది పదం కాబట్టి ఇత్తునకు క్రస్వమైన ఈ వచ్చింది కాబట్టి ఇత్తునకు వైకల్పికం. మరీ ప్లస్ ఎక్కడ is equal to ఏంటిదమ్మా అని చెప్పగానే ఒక విధానం మరెక్కడ, రెండవ విధానం ఏంటిదమ్మా అని చెప్పగానే మరి ఎక్కడ. ఓకేనా? సో నెంబర్ 1 ఏంటిదమ్మా అని చెప్పగానే మరెక్కడ, రెండవ రూపం ఏంటిదమ్మా అని చెప్పగానే మరెక్కడగా మారుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఏమ్యాది పదాలు, ఏమి <clears throat> అనగా క్రస్వమైనటువంటి ఈ, తర్వాత మరి అనబడేటువంటిది క్రస్వమైనటువంటి ఈతోని అంతమైంది కాబట్టి ఇలా రెండు విధాలుగా జరిగినటువంటి విధానాన్నే మనం ఏమంటామమ్మా అని చెప్పగానే వైకల్పికము అంటారమ్మ ఇక్కడ. తర్వాత అది ప్లస్ ఏమి అన్నాను. ఓకేనా? సో అది ఒకటే ఎగ్జాంపుల్ కాకుండా కూడా ఇంకా కూడా ఉన్నదమ్మా. అది అన్నప్పుడు ఇక్కడ ఈ అనగా రెండు రకాలుగా జరగాలి. ఇక్కడ నెంబర్ 1 ఏంటిదమ్మా అని చెప్పగానే అదేమి, రెండవది ఏంటిదమ్మా అని చెప్పగానే అది ఏమిగా మారుతుంది. అంటే ఇక్కడ ఏమ్యాదుల ఇత్తునకు సంధి వైకల్పికం. వైకల్పికం అనగా ఎన్ని విధాలు అనగా రెండు విధాలు. ఓకేనా? ఇది ఏమ్యాది అనగానే ఏమ్యాదులు అనగా క్రస్వమైనటువంటి ఈతోని అంతమయ్యేటువంటి పదాలు. ఓకేనా? ఇది మరి ఇత్తునకు సంధి వైకల్పికము అనబడేటువంటిది సూత్రార్థం. నెంబర్ 1 తెలుగు సంధులలో నెంబర్ 1 ఏంటమ్మని చెప్పగానే అత్వసంధి, నెంబర్ 2 ఏంటిదమ్మని చెప్పగానే ఇత్వసంధి. మరి అత్వసంధి ఏ రకంగా జరుగుతుంది అనగానే బహుళముగా జరుగుతుంది. ఆ బహుళం అనగా ఎన్ని రకాలు? అక్కడ 4 రకాలు.
మరి అదేవిధంగా ఇత్వసంధి ఏ రకంగా జరుగుతుంది అనగా వైకల్పికంగా జరుగుతుంది. వైకల్పికం అనగా ఏంటి? రెండు రకాలు. సార్ మీకు డౌట్ ఇక్కడ మళ్ళీ ఏంటిదమ్మని చెప్పగానే సార్ అత్వసంధిలో కూడా వైకల్పికం ఉంది కదా అన్నాడు. ఎస్ ఉంది. అక్కడ మనం ఏమన్నాం? ఇక్కడ మేనా ప్లస్ అత్త, మేనా అన్నప్పుడు ఆ ఉంది, ఆడ అత్వం ఉంది. ఇక్కడ మరి, ఇక్కడ ఇత్వం ఉంది, మరి ఇత్వం ఉంది, ఏమి ఇత్వం ఉంది, అది అన్నప్పుడు ఇత్వం ఉంది. అత్వము ఉండి రెండు రకాలుగా జరిగితే వైకల్పికములో అత్వసంధి, ఇత్వముండి వైకల్పికంగా జరిగితే అది ఇత్వసంధిగా మనం భావింపాలి.